శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన సోమవారం రోజున రాఖీ పౌర్ణమి. ఇక రాశి చక్రంలోని ఈ 5 రాశుల వారికి అఖండ రాజయోగం. ఇక ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా ఈ రాశుల వారి జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టం వెలగబోతోంది. కోటీశ్వరులు అవుతారు. అయితే రాఖీ పౌర్ణమి నుండి అఖండ రాజయోగం వల్ల కోటీశ్వరులు అవ్వబోతున్న ఆ 5 రాశుల వారు ఎవరు అనేటటువంటి పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన శ్రావణ పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి రోజునే హిందూ సాంప్రదాయం ప్రకారం దేశ ప్రజలందరూ రాఖీ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఇక ఈ రాఖీ పౌర్ణమి రోజునే గ్రహాలలో గోచార స్థితిగతుల కారణంగా విశేషంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఈ యోగం వల్ల ఈ 5 రాసుల వారి యొక్క అదృష్టం వెలగబోతోంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా రాఖీ పౌర్ణమి రోజున ఈ 5 రాసుల వారి ఇంట్లోకి అడుగు పెట్టబోనున్నది. దీని కారణంగా ఈ రాసుల వారి ఇంట్లో ఉండేటువంటి సమస్యలు, ఇబ్బందులు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వీరి జీవితంలో అపారమైన సంతోషాలు రాబోతూ ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఇక ఎంతో కాలంగా వీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో, అలాగే ఏదైతే పని చెయ్యలేక ఎన్నో ఏళ్ళుగా మీరు నిరాశలో ఉండి ఉంటే ఈ సమయంలో అవన్నీ కూడా నెరవేరే పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాఖీ పౌర్ణమి నుండి ఈ రాసుల వారి దరిద్రం అంతా తొలగిపోతుంది అని చెప్పొచ్చు. ఇక మీరు డబ్బు సంపదలతో తులతూగుతారు. మీ ద్వారా జరిగే అన్ని పనులు విజయవంతం అవుతాయి. మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అయితే ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి అదృశ్యం వెలుగబోతున్న ఆ 5 రాశుల వారిలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు రాఖీ పౌర్ణమి కారణంగా ఆర్థిక పరంగా మీరు చేస్తున్న అన్ని పనుల్లో మంచి లాభాలు వస్తాయి. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ఇక మేషరాశి వారికి ఈ రాఖీ పౌర్ణమి నుండి కెరీర్ పరంగా కొనసాగుతున్న ఇబ్బందులను కూడా తొలగిపోతాయి.
పురోగతి బాటగా ముందుకు అడుగులు వేస్తారు. ఈ సమయంలో మేషరాశి ఉద్యోగస్తులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అనేక రంగాల్లో విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది, మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఇక రాఖీ పౌర్ణమి నుండి కూడా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి కన్యారాశి. ఇక కన్యారాశి జాతకులకు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా అనేక ప్రయోజనాలు అద్భుతంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారు ఈ సమయంలో మీరు సంపాదించిన డబ్బులను తేలికగా ఖర్చు చేయడంతో చాలా డబ్బులను ఆదా చేసుకుంటారు. రాఖీ పౌర్ణమి నుండి కన్యారాశి వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. ఇక ఈ రాశి వారికి ఎంతో కాలంగా కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించడానికి కలలు కంటున్నారో ఆ కలలు ఈ సమయంలో ఏ ఆటంకాలు లేకుండా నెరవేరుతాయి. అదేవిధంగా వీరి ప్రేమ జీవితంలో ప్రేమానురాగాలు దృఢంగా మారుతాయి. అంటే ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఫోకస్ పెడతారు. అలాగే పోటీ పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో తోటి ఉద్యోగస్తుల సహకారాలు అందుతాయి. పనులు సకాలంలో పూర్తి అవడం వల్ల మీ పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి అదృశ్యాన్ని పొందుకోబోతున్న వృషభ రాశి. వృషభ రాశి వారికి రాఖీ పౌర్ణమి నుండి అనేక ప్రయోజనాలు పొందుతారు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీని కారణంగా కెరీర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన ప్రేమను, మద్దతును పొందుతారు. మీ యొక్క దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. ఇక ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలో మీదే పైచేయి అవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుండి లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకు ఈ రాఖీ పౌర్ణమి నుండి అనేక శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సమయంలో తులారాశి వారు భూమి లేదా వాహనం కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కెరీర్ పరంగా తులారాశి వారికి ఈ రాఖీ పౌర్ణమి నుంచి వ్యాపార స్థితిగతులు బలంగా మారుతాయి. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. లాభాలు పెరుగుతాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక పూర్వీకుల ఆస్తులు మీకు ఈ సమయంలో సంక్రమిస్తాయి. కెరీర్లో శుభవార్తలు అందుతాయి. ఇక విద్యార్థులు చదువుల్లో శ్రద్ధ చూపుతారు. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఆఫీసులో ఒత్తిడి తగ్గుతుంది. పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు.
పై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ముఖ్యంగా తులరాశికి చెందిన రాజకీయ రంగంలో పనిచేసే వారికి ఈ రాఖీ పౌర్ణమి తర్వాత ఒక గుడ్ న్యూస్ వింటారు. ఇక రాఖీ పౌర్ణమి తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని, అదృశ్యాన్ని పొందుకోబోతున్న ఐదవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారి జాతకులకు ఈ రాఖీ పౌర్ణమి నుండి అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న కుంభరాశి వారికి విశేషమైన విజయాన్ని పొందుకుంటారు. ఈ సమయంలో కొన్ని శుభ కార్యక్రమాలు మీ ఇంట్లో జరుపుకుంటారు. ఈ కాలంలో ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కెరీర్ పరంగా కుంభరాశి వారికి ఈ రాఖీ పౌర్ణమి నుంచి అవకాశాలు అంది వస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, రాజకీయ రంగం మరియు క్రీడా రంగంలో ఉన్న కుంభరాశి వారికి ఉచ్చస్థితి ప్రారంభం కానుంది. అంతేకాదు, మీరు పట్టిందల్లా బంగారం కానుంది. దీంతో పాటుగా ఈ యొక్క కుంభరాశి వారు లాటరీ వంటి వాటిలో విజయం సాధిస్తారు. అలాగే ఆర్థిక పరంగా నిలదొక్కునే అవకాశాలు ఈ సమయంలో ఎంతగానో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి నుంచి కూడా లక్ష్మీ కటాక్షంతో అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న 5 రాసుల వారి గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.